ఈ సమాజంలో గొప్ప నాయకుడైన మా దళిత సామాజిక వర్గానికి చెందిన, మాల కులానికి చెందిన గద్దర్ గారు తన జీవితాంతం కూడా ప్రజల కోసం అనేక త్యాగాలు చేసిన వ్యక్తిగా ఆయనే ఈ కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మశ్రీ అవార్డు ప్రకటిస్తే దాన్ని బండి సంజయ్ గారు, కేంద్ర మంత్రి గారు వ్యతిరేకిస్తున్నారు. ఎట్లిస్తారు? ఆయనే ఒక ద్రోహి, మా కార్యకర్తలను చంపిండు, హిందుత్వవాది మీద మాట్లాడిండని చెప్తున్నావు. బండి సంజయ్, నీకు బుద్ధి జ్ఞానం కనుక ఉంటే ఈ సమాజంలో నీ భావజాలమే చాలా ప్రమాదకరం అనే ప్రచారం చేసిన వ్యక్తి గద్దర్ గారు. ఈ సమాజం కోసం నిత్యం పోరాటం చేసిన వ్యక్తి గద్దర్ గారు. అణగారిన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి గద్దర్ గారు. ఇవాళ రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా మీరు మావోయిస్టుల మీద అనేక దమనకాండ, అనేక ఎన్కౌంటర్లు చేస్తున్న ఒక దుర్మార్గమైన కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ ఆయన చనిపోయిన వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా కేంద్రం ఆయనకు ఒక అవార్డు ప్రకటిస్తే దాన్ని నువ్వు తప్పుపట్టడం, నీకు జ్ఞానం అనుకుంటే అసలు నువ్వు కేంద్ర మంత్రి ఎట్లయినవో మాకైతే అర్థమైతలేదు. నీ నాయకుడు మీ నరేంద్ర మోడీ గొప్ప నాయకుడు, గద్దర్ గారు గొప్ప నాయకుడు అని ఒక లేఖ విడుదల చేసిండు. ఆయన చనిపోయింది, ఆయన చనిపోవడము ఈ సమాజానికి లోటని ఒక లేఖ ఆయన చనిపోయిన రోజు రిలీజ్ చేసిన, ఇగో మీ నరేంద్ర మోడీ గారు ఆ లేఖ రిలీజ్ చేశారు. దాన్ని అంటే ఈ సమాజంలో గొప్ప గొప్ప వ్యక్తులు కూడా ఈ సమాజానికి అవసరమని మేము అంటున్నాం. అలాంటి వ్యక్తికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం దీన్ని స్వాగతిస్తున్నాం. కానీ నువ్వు బండి సంజయ్ గారు ఇకనైనా నీకు సమాజం మీద పూర్తిగానే అవగాహన ఉండదు, నీకు కేంద్ర మంత్రి పదవి ఎట్లిచ్చిండ్రో తెలియదు, నువ్వు ఈ రెండు సార్లు ఈ కరీంనగర్ పార్లమెంటుకు ఎట్లా ఎంపీ అయినవో తెలియదు, ఏదో రెచ్చగొట్టే మాటలు చెప్పి, ఏదో హిందూ భావజాలం మీద మాట్లాడి ఇవాళ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఇవాళ ఉద్యమకారుల మీద, ఇవాళ దళితుల మీద మాట్లాడితే మాత్రము నీకు నీ ఇంటి ముందు నువ్వు ఎక్కడ పోతే అక్కడ నీకు చావు దప్పు ఎగుతుంది బిడ్డ. నువ్వు కేంద్ర మంత్రి చుట్టూ, నా చుట్టూ ఒక రక్షణ కవచంగా పోలీసు వాళ్ళు ఉన్నారని అనుకుంటున్నావు. అలాంటి ఎక్కడ కూడా కుదరదు. ఇవాళ దళితులు నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నీ ఇంటి ముందు ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తే గద్దర్ పైన నీకు చావు దప్పు తప్పదని హెచ్చరిస్తున్నాం.